ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. Nalgonda జిల్లా హాలియా మండల కేంద్రంలో తేదీ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ రోజున శివాలయ ధర్మకర్త పిట్టల భవానీ గారు మరి ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. భవానీ గారు దీక్షలో ఉండడం జరిగింది. మరి ఆమెను అడిగి అసలు ఎందుకు ఈ యొక్క దీక్ష చేయడం జరుగుతుంది, దానికి గల కారణాలు ఏంటో ఆమెను అడిగే తెలుసుకుందాం. నమస్తే అమ్మా,
నమస్తే అన్న. నా పేరు
చెప్పండి, ఎందుకు మీకు దీక్ష ఎందుకు చేస్తున్నారు, సమస్య ఏంది?
నేను గుళ్ళోకి వెళ్తే గుడి మొత్తం అపవిత్రం అయిపోతుందంట అన్న. ఇక్కడున్న బ్రాహ్మణుడు అంటుండు వినోద్ శర్మ.
ఉమ్. ఉమ్.
నేను గుళ్ళోకి పోవద్దంట, ఆ, గుడి మొత్తం మైల పడుతుంది, నువ్వు గుళ్ళోకే రావద్దు అని పసుపు నీళ్లు చల్లుతుండు.
ఉమ్. ఉమ్. ఎప్పటి నుంచి?
పన్ను ఇంత ముందుకు నుంచి కూడా అట్లనే జరిగింది. నేను ఈ స్టార్టింగ్ ఈ గొడవ మొత్తం కూడా అదే, కానీ దాన్ని మొత్తం రివర్స్ చేసి వీళ్ళు డబ్బు కోసమే చేస్తుర్రు, వీళ్ళు గుడి కోసమే చేస్తుర్రు అని అదేమో బొంద పెట్టేసిర్రు ఆ మ్యాటర్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఇలాంటి రాజకీయం వచ్చిన కాంచి ఇవన్నీ చేస్తుర్రు.
ఉమ్.
ఇంకా ఇప్పటికి కూడా నేను టెంపుల్లోకి పోతే చేయొద్దు, నువ్వు అభిషేకం చేయొద్దు, నువ్వు గుళ్ళోకి రావద్దు, అసలు ఈ నుంచి మెట్ల కాంచి మొదలు పెట్టుకుంటే లోపల దాకా మొత్తం సంప్రోక్షణ చేస్తాడు, పసుపు నీళ్ళు చల్లుతాడు. ఇంకా రోజు
ఈ దేవాలయం అనేటువంటిది మీ అమ్మగారు అయినటువంటి వారు ఈ దేవాలయం నిర్మించారని చెప్తున్నారు. మరి అలాంటి వారినే మిమ్మల్ని ఎందుకు రాని, మిగతా మహిళల్ని రాణిస్తున్నాడా, ఓన్లీ మిమ్మల్ని రానియట్లేడా?
అందరూ ఆయనకు మంచే, నేను ఒక్కదాన్ని నన్ను చూస్తేనే ఆయనకు అట్లా అనిపిస్తది. శివునికి బాడ ఉన్న చెంబులు గిన్నెలు కడిగితే కూడా ఇంత ముందుకు నేను కడిగినవే, నేను చేసినవి అన్ని దేవుళ్ళకి బట్టలు నేను చేసినవే, మా పార్వతీదేవి చేసినట్టు చేసినావు అమ్మా అని అన్నాడు ఫస్ట్ లో వచ్చినప్పుడు. ఇప్పుడేమో నేను కడిగితే వేరేటోళ్ళతో కడిగిస్తాడు. నేను నీళ్ళు ఆడ తీసుకొచ్చి ఆడ నాలుగు బిందెలు పెడితే అవి పడబోపిచ్చి మళ్ళీ వేరేటోళ్ళతో నీళ్ళు తెప్పించుకొని పెట్టుకుంటాడు. ఆడ తూడ్చే క్లాత్ ముట్టుకున్నా సరే దాన్ని పిండిపిస్తాడు, వేరేటోళ్ళని పెట్టి పిండిపిస్తాడు. అంత పవిత్రం నేనున్నానంట వాళ్ళకి, అలా కనిపిస్తున్నానంట నేను వాళ్ళ కోసం. బ్రాహ్మణ్స్ మరి వాళ్ళు ఆడ మనుషులు ఏంది, వాళ్ళు ఎలా పుట్టిరో నాకు అర్థం కావట్లేదు. నేను అసలు గుళ్ళోకి పోతేనే వాళ్ళకి అసలు ఎక్కలేని కోపం వస్తుంది. ఎందుకు వస్తుందో కూడా తెలుస్తలేదు నాకు. నేనేం పాపం చేసినా, నేను ఆడపిల్లగా పుట్టడమేనా నేను చేసిన పాపం, ఇక్కడ హాలియాలో నేను మా అమ్మ కడుపులో పుట్టడమేనా నేను చేసిన తప్పు అనేది అర్థం కావట్లేదు నాకు ఇంకా ఇప్పటికి కూడా.
ఇప్పుడు మరి ఏం న్యాయం కావాలంటున్నారు? అధికారులు కానీ, పోలీసులు కానీ, లేకపోతే ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు కానీ వాళ్ళని సంప్రదించారా? వాళ్ళు ఏం చెప్తున్నారు? మీకేం న్యాయం కావాలి ఫైనల్ గా?
నేను అందరి కాడికి పోయినా, అందరిని అడిగిన న్యాయం కావాలని స్టేషన్ నుంచి మొదలు పెట్టిన తిరగడం.
స్టేషన్కి వెళ్ళినా, కలెక్టర్ కాడికి వెళ్ళినా, ఇక్కడ డిఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళినా, ప్రతి ఒక్కరికి వెళ్ళినా, పెద్ద మనుషులను కూడా ఇక్కడ ఏ సమస్య వచ్చినా పెద్ద మనుషుల కాడికి వెళ్తాం. కానీ నాకు సమస్య తెచ్చిపెట్టింది ఇక్కడ ఉన్న అయ్యగారు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులే. నేను ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలి? నాకు ఏడ న్యాయం జరుగుతుంది? నాకు న్యాయం చేసేటోళ్ళు లేరు అసలుకి. తిరిగి తిరిగి అలసిపోయినా ఇంకా నేను చనిపోతానికి కూడా నా ప్రాణం నాకు లేదంట. నేను చనిపోతుంటే కూడా నన్ను అరెస్ట్ చేపించి మాకు పిచ్చి పట్టింది అందుకోసం సస్తుంది అని నన్ను అరెస్ట్ చేపిస్తారంట. అందుకోసమే నా బాధ అందరికి తెలవాలని నేను ఈడ దీక్ష చేస్తున్నా.
మరి భవానీ గారు పన్నెండో తారీఖు, పదమూడు, ఇవాళ పద్నాలుగో తారీఖు అంటే దాదాపుగా మూడు రోజుల నుంచి ఏం ముట్టకుండా, నీళ్లు కానీ అన్నం కానీ ఎలాంటిది ముట్టకుండా తను అమర నిరాహార దీక్ష చేస్తుంది. మరి దీనికి సంబంధించి ఆ జిల్లా కలెక్టర్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ ఎంఆర్ఓ తక్షణమే స్పందించాలి. ఎందుకంటే ఆమె అనారోగ్యం రోజు రోజుకి క్షీణించిపోతా ఉంది. ఆ యొక్క సమస్యను వెంటనే తక్షణమే పరిష్కరించేలా చేయాలి. ఈ విషయం ఆ, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలవాలి. అదేవిధంగా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి తెలిసి ఈ యొక్క సమస్యను తక్షణమే పరిష్కరించేలా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. భర్త ఉన్నాడు మనకి ఇక్కడ, వాళ్ళ భర్తను అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ఎందుకు భవానీ గారు మరి అయ్యగారు దేవాలయంలోకి రానియకపోవడానికి ప్రధానమైనటువంటి సమస్య ఏంది అసలు?
ఇక్కడ ప్రధానమైన సమస్య ఏం లేదన్న. ఇప్పుడు ప్రధానమైన సమస్య అంటే ఇప్పుడు ఆయనకి మహిళలు అంటే చిన్న చూపు. ఎందుకంటే తల్లిదండ్రులను వదిలిపెట్టేసి రాయలసీమ నుంచి ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులు లేకుండా ఈ హాలీలో ఉంటున్నాడు. సరే పోనీ భార్య అన్న ఏమన్నా అద్దు చెప్తుంది ఏమంటే భార్య కూడా లేదు, పెళ్లి కూడా చేసుకోలేదు, పిల్లలు కూడా లేరు కాబట్టి, ఆడపిల్లలు కూడా లేరు కాబట్టి మహిళ అంటే అసలు ఫస్ట్ గౌరవం లేదు ఆయనకి. కాబట్టి ఎస్పెషల్లీ ఆమెను చూస్తేనే ఓర్వట్టాడు ఫస్ట్. ఎందుకంటే వాస్తవంగా రెండు వేల పదిహేనులో నేను ఆయన పెట్టుకునేటప్పుడు వాస్తవంగా నేను నేను ఓకే అన్నా కానీ అసలు నా బా నేను వద్దన్న వాస్తవంగా. కానీ నా భార్య ఉండి మంచి మనసుతోటి సరే ఏం కావాలి అని చెప్పి అన్నయ్య అని చెప్పి నోరు నుండే పిలిచి ఆ యొక్క దేవాలయానికి అవకాశం ఇచ్చిన తర్వాత చివరికి ఎంత ఘోరాది ఘోరం అంటే ఆమె లోపలికి పోతే కనీసం పసుపు నీళ్ళు చల్లుతున్నాం అంటే ఇవాళ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా స్త్రీ ఉన్నది, ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ హాలీలో ఒక్కటే గుడి కాదు, చుట్టుపక్కల చాలా శివాలయాలు ఉన్నాయి. ప్రతి శివాలయంలోకి కూడా మహిళలు పోట్లేరా? అలా తక్కన అక్కడ ఉన్నటువంటి అయ్యగారే మనం లోపలికి తీసుకెళ్లి చాలా మంచిగా అభిషేకం చేయిస్తాడు.
అయితే ఇప్పుడు ఈ శివాలయానికి సంబంధించి ఈ యొక్క హాలియా పట్టణంలో ఒక కమిటీ వేసిరని తెలిసింది. ఈ శివాలయానికి సంబంధించి ఒక కమిటీ వేసిరు. ఆ కమిటీకి సంబంధించిన సభ్యులు కానీ వాళ్ళు కానీ ఏమంటారు మరి?
ఇక్కడ విషయం ఏంటంటే అన్న, క్లారిటీ ఇచ్చినాం. ఎందుకంటే అయ్యా ఇక్కడ సమస్య కమిటీ మెంబర్స్కు, పెద్ద మనుషులకు, నాకు రాజకీయ నాయకులు, నాకు అధికారులు నాకు కాదు. ఇక్కడ గొడవ సమస్య అంతా కూడా ఒక పూజారికే. నేను పెట్టుకున్న పూజారి ఎవరు పెట్టలే. నేను పెట్టుకున్నటువంటి ప్రూఫ్ ఏంటంటే ఆయన పెట్టే సంతకమే. నీ ఫోరెన్సిక్ పంపించుకుంటారా, ఎక్కడ పంపించుకో పంపించుకోరు, ఆయన పెట్టే సంతకం నా కాడ ఇప్పటికి ఆ పేపర్ నా కాడ ఉంది. నెలకు ఆరు వేల జీతం కింద పెట్టుకుంటే చివరికి నన్ను ఎంత బదనాం చేసిండంటే ఒక మనిషిని మనిషిలాగా కాకుండా ఒక రాక్షసులు వీళ్ళు అనే విధంగా బదనాం చేసిండు. కాబట్టి ఆయన వద్దని మేము ఫిక్స్ అయినాం.
ఈ విషయము ఆ, పై అధికారులకు ఎవరికైనా తెలిసిందా? ఎంతవరకు తెలిసింది? లోకల్లో ఏమైనా ఇట్లా మరి రానియట్లేడు కాబట్టి అయ్యగారి పైన కేసు కానీ ఏమైనా చేసిరా ఎట్లా?
అయితే దీని మీద కూడా హాలియా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి పన్నెండో తారీఖు అక్కడ జరిగినటువంటి రోజే కంప్లైంట్ ఇవ్వడానికి నా భార్య వెళ్ళింది. వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కంప్లైంట్ మేము తీసుకోమని చెప్పిండంట. కాబట్టి ఇది పరువు నష్టానికి సంబంధించింది కాబట్టి లేకపోతే ఇంకేదో కోర్టులో చూసుకోండి. వాస్తవంగా ప్రతి ఒక్కరు కూడా పెద్ద తలకాయలు ఉన్నాయి అంటారు. పెద్ద తలకాయలు వాస్తవంగా ఏ పెద్ద తలకాయలు ఉన్నా కూడా ఈ అపవిత్రమైన పని చేయమని వాళ్ళు మాత్రం చెప్తారా? అదంతా మాయమాటలు. లోకల్లో ఉన్నటువంటి ఈ పూజారి వీళ్ళు క్రియేట్ చేస్తారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ స్థానిక పెద్దలు కానీ ఎవరు కూడా ఇలాంటి పాప పనులు చేయమనరు. ఎందుకంటే వాళ్ళ కుటుంబము పెద్దల కుటుంబం ఏందనేది ఇక్కడ అందరికీ తెలిసిందే. వాళ్ళు పది మందికి మేలు చేస్తారు తప్ప కీడు ఎప్పుడు కూడా చేయరు జానారెడ్డి గారి కుటుంబం. కాబట్టి వాళ్ళ పాత్ర ఏం లేదు ఇలా. కానీ ఎంతసేపు ఉన్న పెద్ద తలకాయలు ఉన్నాయి పెద్ద తలకాయలు ఉన్నాయని చెప్పి ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు. ఏ పెద్ద తలకాయలు ఉన్నా కూడా వాళ్ళైతే ఈ అపవిత్రమైన పని అయితే చేయమని చెప్పారు కదా. చేస్తున్నా కూడా వాళ్ళైతే ఒప్పుకోరు కదా. ఎందుకంటే ప్రతి ఇంట్లో స్త్రీ ఉన్నది. ఒక స్త్రీ గుళ్ళోకి పోతే పసుపు నీళ్ళు చల్లేటటువంటి ఆచారం ఎక్కడ ఉంది? కాబట్టి తక్షణమే ఆ పూజాన్ని తీసేయాల్సిందే. లేకపోతే ఆమె చనిపోవడానికి కూడా నేను నిరాహార దీక్ష చేస్తా, ఎవరి మాట కూడా విననని చెప్పి మూడు రోజుల నుంచి ఆమె ఆరోగ్యం పూర్తి క్షీణించింది. ఇప్పుడు కూడా అలానే పడుకొని ఉన్నది. కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోవట్లేదు.
కలెక్టర్ గారికి ఈ విషయంపై దృష్టి తీసుకెళ్లారా మీరేమైనా?
ఆ కలెక్టర్ గారికి కూడా తీసుకెళ్దామనే ప్రయత్నం చేస్తే అసలు కలెక్టర్ గారు మా మెమోరాండం తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వాస్తవంగా పెద్దలతోటి ఫోన్లు చేపించారంట, పెద్దలు ఇన్వాల్వ్ అయి చేసిరంట. కాబట్టి అధికారులు అదే చెప్తున్నారు కదా, వాస్తవంగా పెద్దల పెద్ద తలకాయలు ఉన్నాయి అంటారు, పెద్ద తలకాయలు ఉన్నాయి అంటారు, మళ్ళీ ఈ సైడ్ ఏమో ఇన్వాల్వ్ కాలేదు అంటున్నారు. మరి ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మకూడదు అర్థం కావట్లేదు. నేను స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నా. అలాగే అదే విధంగా కలెక్టర్ గారికి కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నా. అదే స్థానిక మన నల్గొండ ఎస్పీ గారికి కూడా. ఎందుకంటే ఇటువంటి విషయం ఒక మహిళ మీద పసుపు నీళ్లు చల్లడం అనేది, మహిళ గుళ్ళోకి పోతుంది పసుపు నీళ్లు చల్లడం అనేది నిజంగా ఈ యొక్క సభ్య సమాజము సిగ్గు తలదించుకునే విధంగా యావత్ తెలంగాణ రాష్ట్ర మహిళా లోకం కూడా తలదించుకునే విధానమైనటువంటి విధానం ఇది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. అలాంటి పూజారి ఈ గుడే కాదు, ఏ గుళ్ళో ఉన్నా కూడా కరెక్ట్ కాదు. కాబట్టి అలాంటి పూజారి అసలు పూజారి వృత్తికే అవమానం. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఈ పూజారులు కూడా స్పందించాలి. ఈ యొక్క మన హిందూ ధర్మం కానీ ఈ యొక్క మన యొక్క హైందవ ధర్మము ఈ యొక్క సనాతన ధర్మము అభివృద్ధి చెందాలంటే బ్రాహ్మణులదే కీలక పాత్ర. కాబట్టి ఏ దేవాలయంలో ఉండేది వాళ్ళ పాత్రే. కాబట్టి తక్షణం ఇటువంటి పూజారిని పూజారి వృత్తి నుంచి కూడా చేయనీయకుండా బహిష్కరణ చేయాలని కూడా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, ఇది మరి వాళ్ళు చేసేటువంటి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఇక్కడ ఆలయ పూజారి వినోద్ శర్మ అయితే ఎవరైతే ఉన్నారో ఆయనను ఈ యొక్క ఆలయంలోకి రానియకుండా ఉంటే మాకు సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా భవానీ గారు కూడా ఆ వినోద్ శర్మ గుళ్ళోకి రాకుంటే నేను దీక్ష విరమణ చేస్తా వెంటనే అని చెప్పేసి చెప్తున్నారు. ఇది మన ఎస్ఎస్ మీడియా.